మానవుని యొక్క లక్ష్యం ఏమిటి, మానవుని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, అల్లదీ ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమల. మానవుని యొక్క చావు బ్రతుకుల మధ్య ఏదైతే జీవితం ఉందో ఆ జీవితాన్ని అల్లా పరీక్ష నిమిత్తం ప్రసాదించాడు. పరీక్ష. ఇప్పుడు ఈ పరీక్ష జీవితం ఏదైతే అల్లా మనకిచ్చాడో ఇందులో పరీక్షించడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంగా అల్లా పరీక్షిస్తాడు. అందరికీ ఒకటే పరీక్షలు ఉండవు. ఫస్ట్ క్లాస్ వానికి ఉండే పరీక్ష 10th class వారికి ఉండదు. 10th class వాళ్ళకు ఉండే పరీక్ష ఇంటర్ వాళ్ళకు ఉండదు. డిగ్రీ వాళ్ళకు ఉండే పరీక్ష ఇంటర్ వాళ్ళకు ఉండదు. ఇంజనీరింగ్కి ఉండే పరీక్ష డిగ్రీ వాళ్ళకు ఉండదు. ఎవరి పరీక్షలు వారికి సపరేట్, ఎవరి పరీక్షలు వాళ్ళకి సపరేట్. ఖురానే మజీదులు అల్లా తబారక్ తఆలా అదే విషయాన్ని తెలియజేస్తాడు. లా యుకల్లిఫుల్లాహు నఫ్సా, మేము ఎవరి మీద కూడా వారు మొయ్యలేనంత భారం వెయ్యం, వారికి మొయ్యలేనంత పరీక్ష పెట్టం. మనం ఎంత తట్టుకోగలమో, మనం ఎంత ఓర్చుకోగలమో, ఎంత పరీక్ష అయితే మనం పూర్తిగా నెగ్గగలమో అల్లా అంతే పరీక్షిస్తాడు. అయితే సోదరులారా, పెద్దలారా, ఈ పరీక్ష ఎందుకంటే ఖురానే మజీదులు అల్లా తబారక్ తఆలా క్లియర్గా తెలియజేశాడు. అల్లదీ ఖలకల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమల. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అల్లా ఏ దాసుడికైనా ఏ భక్తురాలికైనా స్వర్గములో ఉన్నతమైనటువంటి స్థాయి ఇవ్వాలి అనుకుంటే, ఉన్నతమైన స్థానం ఇవ్వాలి అనుకుంటే అల్లాకే నబీ అన్నారు, వారికి అల్లా తబారకు తాలా కష్టాలు, బాధలు, రోగాలు, సమస్యలు, ఇబ్బందులు ఇవన్నీ ఇచ్చి వీరికి స్వర్గంలో ఉన్నతమైన స్థానం ఇస్తాడు. అంటే దీని అర్థం ఎలాగంటే, మనుషులకు కష్టాలు అల్లాను ఆరాధించినా వస్తాయి, అల్లాను ఆరాధించకపోయినా వస్తాయి, అల్లాతో పాటు ఇతరులను ఆరాధించినా వస్తాయి. అల్లాయే లేడండి నేను ఇతరులనే పూజిస్తానంటే ఆ వాళ్ళకు కూడా కష్టాలు వస్తాయి. కానీ ఈ కష్టాలు ఎవరికి పుణ్యంగా మారుతాయి, ఎవరికి స్వర్గానికి మార్గంగా మారతాయి అంటే, ఎవరైతే అల్లా తప్ప వేరు ఆరాధ్య దైవం లేడని, హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆఖరి ప్రవక్త అని, మరణాంతర జీవితం ఉందని విశ్వసిస్తారో వారికి వచ్చే అటువంటి ప్రతి చిన్న కష్టంలో, ప్రతి పెద్ద కష్టంలో కూడా ప్రతిఫలం అల్లా ప్రసాదిస్తాడు తప్పకుండా. అందుకే హదీసులో అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, కొద్ది మందికి అల్లా స్వర్గంలో ఉన్నతమైన స్థాయి, ఉన్నతమైన దర్జా, ఉన్నతమైన స్థానంలో స్వర్గం ఇవ్వాలని అల్లా ఫిక్స్ అయిపోతాడు. కానీ ఆ వ్యక్తి తన ఆరాధన ద్వారా, తన ఆచరణ ద్వారా స్వర్గంలో ఆ స్థాయికి వెళ్ళే అటువంటి ఆచరణలు చేయకుండా ఉంటాడు. అంటే చేయలేడు, అతని వల్ల కాదు. అప్పుడు అలాగే నబీ ఏమన్నారంటే, అలాంటి వారికి ఆరోగ్యం సమస్యల ద్వారా, ఆరోగ్య సమస్యలు అంటే ఏదో ఒక వ్యాధి, ఏదో ఒక వ్యాధి ద్వారా, లేదా అతని భార్యా బిడ్డల ఆరోగ్యం బాగోకుండా చేసి ఏదో ఒక కష్టము ద్వారా ఈ వ్యక్తికి స్వర్గంలో ఉన్నతమైన స్థానం ప్రసాదిస్తాడన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే కష్టాలు వచ్చేది మనం అంటే అల్లాకి కోపం ఉండో, లేకపోతే మనం అంటే అల్లాకి అయిష్టమైపోయో, లేకపోతే మనం అంటే అల్లాకి నచ్చకో మన మీద కష్టాలు పంపడు. ఈ కష్టాల ద్వారా, బాధల ద్వారా, రోగాల ద్వారా, ఇబ్బందుల ద్వారా అప్పుడైనా నా దాసుడు నా వైపు రాకపోతాడా, అప్పుడైనా నా దాసురాలు, నా భక్తురాలు నా వైపు రాకపోతుందా అని చెప్పి అల్లా యొక్క కోరిక. మనిషి సుఖాల్లో అల్లాను గుర్తుంచుకోవడం చాలా తక్కువ, కష్టాలలో గుర్తుంచుకోవడం చాలా ఎక్కువ. మీరైనా నేనైనా కష్టాల్లో ఎక్కువగా అల్లాని స్మరిస్తూ ఉంటాం. హజరత్ అయ్యూబ్ అలైహిస్సలాం ఒక ప్రవక్త, ఇంచుమించు ఒక గ్రంథం ప్రకారంగా 13 ఏళ్ళు, మరొక గ్రంథం ప్రకారంగా 18 ఏళ్ళు రోగాలతో ఉన్నారు ఆయన. 18 సంవత్సరాలు ఇంచుమించు. ఇప్పుడు రోగాలంటే మీలాగా నాలాగా ఏదో చిన్న జ్వరం వచ్చింది, చిన్న తలనొప్పి వచ్చింది కాదండి, పూర్తి మంచం పట్టేశారు ఆయన, మంచం పట్టేశారు. అందరూ కూడా అంటువ్యాధేమని దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు, భయపడిపోయి. అయ్యూబ్ అలైహిస్సలాం యొక్క భార్య మాత్రం తన భర్తతో ఎల్లప్పుడూ కూడా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నప్పుడు కూడా ఉన్నారు, సుఖాల్లో ఉన్నప్పుడు కూడా ఉన్నారు, ఆనందంలో ఉన్నప్పుడు కూడా ఉన్నారు, అనారోగ్యంలో ఉన్నప్పుడు కూడా ఉన్నారు, కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఉన్నారు, బాధల్లో కూడా ఉన్నప్పుడు ఉన్నారు. నిరూపించారు భార్య అంటే ఇలా ఉండాలి అని.
సోదరులారా, పెద్దలారా, హజరత్ అయ్యూబ్ అలైహిస్సలాతు వస్సలాంతో భార్య అంటారు, మీరు ఇప్పుడైనా ప్రవక్త కదా, అల్లాతో దువా చేయండి, నాకున్న ఈ రోగం దూరం చేసి కష్టాలు దూరం చేసి సుఖాలు ఇచ్చేయాలా అని చెప్పేసి అంటే అయ్యూబ్ అలైహిస్సలాం అంటారు, ఇంకా పరీక్ష మొదలెట్టి ఎక్కువ సంవత్సరాలు కాలేదు కదా, నేను అల్లాతో నన్ను రక్షించల్లా రోగాలు తగ్గించాలని అడుగుదామంటే సిగ్గేస్తుంది నాకని చెప్పి అంటారు. అంటే నేను ఇప్పుడు అల్లాతో మిమ్మల్ని అడగొద్దంట్లా, కానీ ఈ రోజున ప్రస్తుత సమాజంలో మన ముస్లింల పరిస్థితి ఎలా అయిపోయిందంటే, చిన్న కష్టం వచ్చిందా ఏంటో అల్లా నాకే పట్టుకుంటాడు, చిన్న బాధ వచ్చిందా ఏంటో అల్లా నాకే బాధలు పెడతాడు, చిన్న రోగం వచ్చిందా ఏంటో అల్లా నాకే రోగాలు పెడతాడు. అరే భాయ్, ఇన్ని సంవత్సరాలు అల్లా మనల్ని సుఖాల్లో పెట్టాడు కదా, దానికి మీరు నేను కృతజ్ఞత చెప్పాలి కదా. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే మన జీవిత లక్ష్యం, మన జీవితం యొక్క ఉద్దేశం ఏమిటంటే అల్లా మనల్ని పరీక్షిస్తాడు. కానీ ఎవరి మీద కూడా మనం మొయ్యలేనంత పరీక్ష అయితే వెయ్యడు. మనం మొయ్యలేనంత పరీక్ష అయితే వెయ్యడు. మనం ఎంత తట్టుకుంటామో, మన కెపాసిటీ ఎంతో అల్లాకి బాగా తెలుసు, అంతే పరీక్షిస్తాడు. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తినటానికి 3 నెలలు ఇంట్లో అన్నం ఉండేది కాదు, ఆహారం ఉండేది కాదు. ఎన్ని నెలలు? ఎన్ని నెలలు? 3 నెలలు పోయి. మనం 3 పూట్ల బిస్మిల్లా అంటున్నాం కదా, మీరైనా నేనైనా ప్రాబ్లం లేకుండా అల్లా తినిపిస్తున్నాడు కదా మనకి. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంకి ఎప్పుడైతే అల్లా ఒక్కడే అని చెప్పి ఇస్లాం గురించి మక్కాలో చెప్పడం మొదలెట్టారో తమ బంధువులే నగర బహిష్కరణ చేసేశారు. అంటే మక్కా నుంచి బయటికి వెళ్ళిపోండి అని చెప్పేసి అన్నారు. రెండు కొండల మధ్య ఒక గుహ ఉంటే ఆ గుహలో ఇంచుమించు 3 సంవత్సరాలు ఉన్నారండి. 3 సంవత్సరాలు బాధలు పడదు. ఎవరితో చెప్పుకోవాలి? మనోళ్ళని నగర బహిష్కరణ చేయట్లా, రెండ్రా నాయనా మసీదుకి, రెండ్రా నాయనా నమాజ్కి, రెండ్రా బాబు అని చెప్పేసి అంటే మనోళ్ళు రావట్లా. ఆ రోజుల్లో అల్లా అనే పేరు ఎత్తినందుకు ప్రవక్త గారికి సపోర్ట్ చేసి అందరినీ బహిష్కరించారు, మక్కా నుంచి మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పి. సోదరులారా, పెద్దలారా, ఏది ఏమైనప్పటికీ ఉద్దేశం ఏంటంటే అల్లా ఖచ్చితంగా మనల్ని పరీక్షిస్తాడు. ఈ పరీక్షించడంలో మన మేలుంది. అది ఏంటి పరీక్ష? ఈ పరీక్షలో ఉండి మనం అల్లా వైపు వస్తామా, మరి ఎటువైపు అన్నా వెళ్ళిపోతామా? మనం అల్లా మీదే నమ్మకంతో ఉంటామా, లేకపోతే ఇంకా ఎటువైపు అయినా వెళ్ళి మనం ఆరాధిస్తామా? ఇది అల్లా పరీక్షిస్తున్నాడు. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, అల్లాతో దువా చేస్తూ ఉండాలి. ఓ అల్లా, మేమెంతైతే మొయ్యలేమో అంత పరీక్ష మా మీద వెయ్యొద్దు, మేము తట్టుకోలేము. మేమెంతైతే మొయ్యలేమో అలాంటి పరీక్షలు మా మీద వెయ్యొద్దు, మేము తట్టుకోలేము.
అయితే సోదరులారా, పెద్దలారా, ఎప్పుడైతే అల్లా తబారక్ తాలా మనల్ని పరీక్షిస్తున్నాడో, హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక విశ్వాసికి, ఒక ముస్లింకి ఒక ముళ్ళు గుచ్చుకున్న ఆ ముళ్ళు గుచ్చుకోవడం మీద కూడా అల్లా తబారక్ తాలా పాప క్షమాపణ చేస్తాడు. ఏం గుచ్చుకోవడం మీద? మామూలుగా దారిలో వెళ్తుంటాం కదా భయ్, ఏదో ముళ్ళు గుచ్చుకుంది అల్లా అంటాం. అల్లాగే నబీ అన్నారు, ఆ ముళ్ళు గుచ్చుకోవడం మీద కూడా మీ పాపాలు క్షమాపణ అయిపోద్ది అన్నారు. ప్రవక్త గారు హదీసులో చెప్పారు, ఎవరైనా ఒక మనిషికి, ఒక వ్యక్తికి ఒక రోజు జ్వరము, ఒక రాత్రి తలనొప్పి వస్తుందో, ఆ వ్యక్తి గనక సహనంగా ఉంటే, అల్లా మీద ఎలాంటి ఫిర్యాదు చేయకుండా, అల్లాను ఎలాంటి నిందలు కూడా వేయకుండా ఆ వ్యక్తి సహనంగా ఉంటే గనుక అల్లాకే నబీ అన్నారు, ఆ వ్యక్తి పూర్వ పాపాలన్నీ అల్లా క్షమించేస్తాడు, తుడిచేస్తాడన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. ఏంటి, ఒక రోజు జ్వరము, ఒక రాత్రి తలనొప్పి, ఎంత పెద్ద మాట అది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ప్రళయ దినము రోజున అల్లా తబారక్ తఆలా అంటాడు ఏమని, ఓ నా దాసుడా, నేను అనారోగ్యంగా ఉంటే నువ్వు నా దగ్గరికి ఎందుకు రాలేదయ్యా అని చెప్పి అంటాడు. ఏమడుగుతాడు? ఓ నా దాసుడా, నేను అనారోగ్యంగా ఉన్నప్పుడు నా దగ్గరికి ఎందుకు రాలేదు నువ్వు అని అడుగుతాడు. అల్లా తబారక్ తాలాతో దాసుడు అంటాడు, ఓ అల్లా, నీకు అనారోగ్యం ఏంటి? అల్లా రూపం లేదు కదండి భూలోకంలో. ఎప్పుడైతే అల్లా ఇలా అంటాడో దాసుడికి ఆశ్చర్యపోతాడు, నీకు అనారోగ్యం ఏంటి అల్లా అని చెప్పి. అల్లా అంటాడు, నా దాసుడా, ప్రపంచంలో ఉన్నప్పుడు ఫలానా వ్యక్తికి ఆరోగ్యం బాగోలేదు, అతడి వద్దే నేనున్నాను, నీవు అతన్ని చూడటానికి ఎందుకు రాలేదని చెప్పి అడుగుతాడు అల్లా. ఈరోజు దురదృష్టం ఏంటో తెలుసా అండి? దురదృష్టం ఏంటో తెలుసా? మనోళ్ళలో కొద్దిగా పెద్ద హోదా వాళ్ళు ఒంట్లో పోకపోతే తుర్రుమని వెళ్ళిపోతాం మనం, తప్పమని హాజరైపోతాం. భయ్ బాగుందా, ఏమైనా తెమ్మంటారా, ఏమైనా చేయమంటారా, ఏమైనా కావాలా, సూపర్, మంచిదే, అడగండి మాషాల్లా, కాదను. ఏదో చిన్నోడు, పెద్దగా హోదా లేదు, పెద్దగా పేరు లేదు, పెద్దగా సంపాదన లేదు, పెద్దగా సంపద లేదు, ఒంట్లో బాగోక వారం నుంచి చచ్చిపోయేలా ఉన్నాడు, తెలుస్తుంది, మందాక వస్తుంది. అబ్బే వద్దాం అనుకున్నాను అన్నయ్య, ఖాళీ లేదురా. ఎవడకు ఖాళీ? మీకైనా నాకైనా ఖబర్లోకి వెళ్ళేదాకా ఎవ్వరికీ ఖాళీ ఉండదు. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఒక వ్యక్తి అనారోగ్యంగా ఉంటే మీరు పరామర్శించడానికి ఉదయం వెళ్తే సాయంత్రం వరకు దైవదూతలు అల్లా యొక్క కారుణ్యం కురిపిస్తాయి మీ మీద.
ఒక వ్యక్తికి ఒంట్లో బాగాలేదండి, చూడటానికి వెళ్ళాం మనం, అక్కడ ఏం పట్టుకెళ్ళా, ఫ్రూట్స్ పట్టుకెళ్ళా, ఏం పట్టుకెళ్ళా, జస్ట్ మనం అక్కడికి వెళ్ళి పలకరించి భయపడకండి, అల్లా ఉన్నాడు భయ్, నేను దువా చేస్తాను ఇన్షాల్లా, మీకు ఆరోగ్యం బాగుపడుద్ది ఇన్షాల్లా, ఇప్పుడు అందరికీ కామన్ గా జ్వరాలు ఇవన్నీ కూడా ఉన్నాయి, మీరు టెన్షన్ పడకండి అని చెప్పి ఒక మాట చెప్పి వచ్చేసాను అంతే. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, అల్లా యొక్క కారుణ్య దూతలు ఈ వ్యక్తికి సాయంత్రం వరకు అల్లా యొక్క కారుణ్యం కురిపిస్తూ ఉంటాయి. ఒకవేళ ఆ వ్యక్తి సాయంత్రం పరామర్శించడానికి వెళ్ళాడు అనారోగ్యంగా ఉన్న వ్యక్తికి, అల్లాకే నబీ అన్నారు ఉదయం వరకు ఈ వ్యక్తి మీద, అంటే పరామర్శించడానికి వెళ్ళిన వ్యక్తి మీద ఏంటి అల్లా యొక్క కారుణ్యం కురిపిస్తూ ఉంటాయి దైవదూతలు. ఈ రోజున మనం చేయట్లా ఏంటి, మన బంధువులకు ఒంట్లో బాగోపోతే మనం వెళ్ళట్లా, మనకి తెలిసిన వాళ్ళకి ఒంట్లో బాగోపోతే మనం వెళ్ళట్లా, బాగా డబ్బు ఉన్నవాళ్ళు, హోదా ఉన్నవాళ్ళు, బాగా పలుకుబడి ఉన్నవాళ్ళు ఒంట్లో బాగోపోతే దాని మీద వెళ్ళి పలకరించి వచ్చేస్తాం. ఇక్కడ ఏమవుతుంది అంటే మన పిల్లలు కూడా మనల్ని చూసి అదే నేర్చుకుంటున్నారు. మన పిల్లలు కూడా మనల్ని చూసి అదే నేర్చుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడైనా బయట నేర్చుకుంటారు ఏంటంటే మన బట్టే నేర్చుకుంటారు వాళ్ళు. మన పిల్లలు నమాజ్ చేసినా మన బట్టే చేస్తారు. మా నాన్న నమాజ్కి వెళ్తున్నాడు, మసీద్కి వెళ్తున్నాడు, ఆడపిల్లలు అయితే మా అమ్మ నమాజ్ చదువుతుంది, నేను నమాజ్ చదవాలని చెప్పి మనల్ని చూసి ఫాలో అవుతారు. మనం మంచి ఆచరణ చేసాం. మా బాబాయ్కి ఒంట్లో బాగాలేనప్పుడు మా నాన్న వెళ్ళేవారు అత్తమాటలకి, మాట్లాడి వస్తుండేవారు. పిల్లలు చూశారు, మైండ్లో కూర్చుంటది అలాగా. మా పెద్దనాన్న ఒంట్లో బాగాలేనప్పుడు మా నాన్నగారు వెళ్ళేవారు, పలకరించి వస్తూ ఉండేవారు, మైండ్లో కూర్చుంటది అలాగా. ఈ పిల్లల యొక్క అన్నకో తమ్ముడుకో అక్కకో చెల్లుకో ఒంట్లో బాగోపోతే వీళ్ళు కూడా పరామర్శించి వస్తారు వెళ్ళి. మనమే పరామర్శించకపోతే ఎలాగా? మనమే పలకరించకపోతే ఎలాగా? విధానం ఇలా అయిపోయింది. పెద్ద గురువు గారు బాగా పేరు ఉంది, దీని ఒంట్లో బాగోపోతే వెళ్ళిపోతారు. ఏదో చిన్నోడు ఏదో కూలి పని చేసుకుని ఏదో 4 రూపాయలు సంపాదించుకుని ఒంట్లో బాగోపోతే అసలు సమస్యలు వద్దాం అనుకున్నాడు అన్నయ్య, ఫోన్ చేద్దాం అనుకోలేదు, వద్దాం అనుకున్నా ఖాళీ లేక. సోదరులారా, పెద్దలారా, హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళని పరామర్శించండి, వారికి ధైర్యం చెప్పండి అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి పరామర్శించడం మరియు వారికి ధైర్యం చెప్పడం ఇది మన బాధ్యత. మన బట్టే మన పిల్లలు నేర్చుకుంటారు, మన బట్టే మన ఇంట్లో వాళ్ళు నేర్చుకుంటారు. శైతాన్ ఏం చేశాడంటే మనందరి యొక్క మనసుల్ని కలవకుండా చాలా ప్రయత్నం చేస్తున్నాడు. ఒక రేంజ్లో మెహనత్ చేస్తాడు. కలిసి ఉండకూడదు వీళ్ళంతా, వీళ్ళంతా కలిసి ఉంటే మళ్ళీ నాకు రిస్క్ ఇది, కలవకూడదని చెప్పేసి. దానికోసమే సోదరులారా ఇదంతా కూడా పరీక్ష. అందుకే హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ఎవరికైతే ఒక రోజు కడుపు నిండా తినడానికి ఆహారం లభించి, ఉండడానికి నీడ లభించి, పెద్ద రోగాలు ఏమీ లేకుండా ఉంటే ఆ వ్యక్తి ఆ సమయంలో ప్రపంచంలో అందరికంటే సంపన్న పరుడు, సంపద పరుడు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం.
ఏంటంటే భయ్, మూడే విషయాలు చెప్పారు. ఎవరికైతే ఒకరోజు బాగా తినడానికి ఆహారం దొరికింది, కడుపు నిండా తినేసాం మనం అల్హమ్దులిల్లా, ఉండడానికి నీడ దొరికింది తలదాచుకోవడానికి, పెద్ద రోగం ఏమీ లేదు, ప్రాణం తీసేంత పెద్ద రోగం, అల్లాకే నబీ అన్నారు ఆ వ్యక్తి ప్రపంచంలో అందరికంటే సంపన్న పరుడు అన్నారు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. దానికోసమే సోదరులారా, పెద్దలారా, అల్లాని ఎక్కువగా ఆరోగ్యం అడుగుతూ ఉండాలి. అజాన్ అవుతుంది, మనం మసీదు నుంచి అలా వెళ్తున్నాం. హదీసులు అల్లాకే నబీ అన్నారు, అజాన్ తర్వాత దువా కుబులవుద్దన్నారు. అజాన్ తర్వాత దువా ఏంటి? కుబులవుద్దన్నారు. వెంటనే అడిగాం, ఓ అల్లా నాకు ఆరోగ్యం ప్రసాదించు, నా తల్లిదండ్రులకు ఆరోగ్యం ప్రసాదించు, నా భార్య బిడ్డలకు ఆరోగ్యం ప్రసాదించు, నా బంధువులకు ఆరోగ్యం ప్రసాదించు, నాకు తెలిసిన వాళ్ళకి తెలియని వాళ్ళకి అందరికీ ఆరోగ్యం ప్రసాదించు, రోగాల నుంచి రక్షించు. దువా, చిన్న దువా చేసుకుని అలా ఎదరికి వెళ్ళిపోయాం. అల్లాకే నబీ అన్నారు, అజాన్ తర్వాత దువా కుబులవుద్దన్నారు అల్లాకే నబీ. అందుకోసమే ఆరోగ్యం కోసం దువా అడగాలి. మన పిల్లలకు కూడా మనం నేర్పించాలి. అల్లాని ఎక్కువగా అడుగుతుండండి, వల్ల మాకు ఆరోగ్యం ప్రసాదించని చెప్పి అడగాలమ్మా అని చెప్పేసి. నిన్న ఒక పిల్లోడు వచ్చాడు, మా ఊరే, మన అత్తిరి మదీనా అని పెజ్జాబాల అబ్బాయి, మన సతర్బాయికి తెలితే అంటే ఆయన వస్తుంటారు కదా, ఆ పెద్ద అబ్బాయి వాళ్ళ అబ్బాయి, ఆడు బుడ్డగాడు, ఎంత ఉండడు, మహా అయితే ఒక 3-4 ఏళ్ళు ఉంటాయేమో. ఆడొచ్చాడు, ఏం దువా చేశారా అన్న, సరదాగా పిల్లలతో మాట్లాడతాం కదా మనం, ఏం దువా చేశారంటే అల్లా మొహమ్మద్ అలీకి జ్వరం తగ్గించల్లా అన్నాను అన్నారు. ఏంటంటే మొహమ్మద్ అలీకి జ్వరం అదరత్ అని చెప్పాడు. ఈడెవడంటే పండుగడు కొడుకు. అంటే విషయం ఏంటంటే మనం పిల్లలకి ఏమి నేర్పుతామో మన పిల్లలు మన నుంచి అదే నేర్చుకుంటారు. ఈడు ఇప్పుడే వేరే పిల్లల కోసం దువా చేస్తున్నాడంటే ఈడు పెద్ద అయితే వేరే అందరి కోసం దువా చేయడు. అందుకోసమే సోదరులారా, పెద్దలారా, మనం ఎక్కువగా ఆరోగ్యం కోసం దువా చేస్తూ ఉండాలి. మన తల్లిదండ్రులు లేదా మన బంధువులు లేదా మన చుట్టాలు ఎవరైనా ఆరోగ్యం బాగాలేదనుకోండి, మీరేం పట్టుకెళ్ళకండి. ఇప్పుడు పరిస్థితి ఏంటో తెలుసు, ప్రాబ్లం ఎక్కడొస్తుందో తెలుసా మీకైనా నాకైనా? ఖాళీ చేతులతో ఏమి వెళ్తాం, ఓ 200-300 పట్టుకెళ్ళాలి కదా అని ఆలోచిస్తాం. ఇక్కడ అసలుకే అసలు వచ్చేస్తుంది, ఇక్కడ అసలుకి ఇక్కడ అసలు వచ్చేస్తుంది. ఎలాగా? అదిగో నాకు ఒంట్లో బాగోపోతే మా వాడు రావాలి కదా రహీము, లేకపోతే మనోడు రావాలి కదా తెలుసు కదా, నేను రాలేదేంటి అని చెప్పి మనం అనుకుంటాం. పాపం వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే ఖాళీ చేతులతో ఏం వెళ్తారా అని చెప్పి పాపం ఏళ్ళ బాధ. ఆ 200-300 ఉంటే కరెంట్ బిల్ వస్తుందని మన ఆలోచన. నేనేమన్నానంటే సోదరులారా, పెద్దలారా, మనం ఏమన్నా పట్టుకెళ్ళినా పట్టుకెళ్ళకపోయినా అక్కడికి వెళ్ళాం, మనం కనపడ్డాం, అరే కంగారు పడక, ఏం భయపడక. ఇప్పుడు ఎప్పుడైతే మన వాళ్ళు ఒంట్లో బాగోలేదో, మన బంధువులు ఒంట్లో బాగాలేదో, మనకి తెలిసిన వాళ్ళకి ఒంట్లో బాగాలేదో, మనం ఏమన్నా పట్టుకెళ్ళినా పట్టుకెళ్ళకపోయినా ఒకసారి అలా వెళ్ళి కనబడి, ఏం వస్తాను ఏంటి ఒంట్లో బాగాలేదంట కదా, ఏం భయపడకండి, అన్ని జ్వరాలు బయట అలా కామన్ గా ఉన్నాయి, మీకు ఏమైనా కావాలంటే ఫోన్ చేయండి, అత్తిలో ఉంటాను కదా, ఏమైనా టాబ్లెట్ కావాలంటే పంపుతాను, అదో ధైర్యం ఇంకంతే. ఏమ్మా అఫ్రోజ్ గారు వచ్చారా బాబా, ఆయన మాట్లాడారు, ఏదో టాబ్లెట్లు గట్ట కావాలంటే పంపుతానన్నారు. వాళ్ళ పని చేయించరు, నాతో ఫోన్ కూడా చేయరు, కానీ ఒక ధైర్యం వచ్చేది వాళ్ళకి, వచ్చి మాట్లాడారు ఆయన అని చెప్పి. సోదరులారా, పెద్దలారా, ఈ కమ్యూనిటీ అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ కూడా బ్యాడ్ అవ్వకుండా మనం అందరం కలిసి ఉండడానికి ప్రయత్నించాలి. మన పిల్లల్లో కూడా ఏమైనా గ్యాప్లు వస్తూ ఉన్నాయి, ఆడేదో అన్నాడని ఈడేదో అన్నాడని చెప్పేసి చెప్పాలా, ఏ మేము మనోడే కదరా, ఏంటి పట్టించుకుంటావుగా, వదిలే, చిన్న విషయం నువ్వు లాగి సాగరేస్తున్నావు బబ్బుల్ కమ్లాగా వదిలే అని చెప్పి మనం ఏం చేయాలంటే కలపడానికి ట్రై చేయాలి కమ్యూనిటీని. ఎవడో మనోళ్ళ కోసం ఏదో తప్పుగా చెప్తాడు, ఆయన ఎలాగన్నాడు ఈయన ఎలాగన్నాడు, పెద్దోళ్ళు అయిపోయారు కదా వదిలేరా, పెద్దోళ్ళు 4 రోజులు అని వాళ్ళ మాటతో పోనిచ్చే, ఎందుకు నేను లాగుతో కలిసి ఉంటే పోద్ది కదా అని చెప్పేసి ఇలా ఎప్పుడైతే మన కమ్యూనిటీ కలపడానికి మనం ట్రై చేస్తామో అల్లా తప్పకుండా మనందరి మీద కారుణ్యం కురిపిస్తాడు. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. వాఖరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఏ సోదరులైతే సున్నత్ చదువుకోలేదు ఆ సోదరులు సున్నత్ చదువుకోండి ఇన్షాల్లా.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.